రండి చూతమురారండి చిన్ని కృష్ణుని నందునింట చేరిన నవనీత చోరుని. రండి చూతమురారండి చిన్ని కృష్ణుని నందునింట చేరిన నవనీత చోరుని రేపల్లెను ఏలిన నందగోపాలుని రేపల్లెను ఏలిన నందగోపాలుని యశోదమ్మ తనయుని ముద్దు గోపబాలుని రండి చూతమురారండి చిన్ని కృష్ణుని నందునింట చేరిన నవనీత చోరుని. శంకుచక్రధరుని సుందర రూపుని నవనీత చోరుని నవమోహనాంగుని గోకులముల విహరించు గోపికాలోలుని గోవులను కాచేటి గోపాల బాలుని రండి చూతమురారండి చిన్ని కృష్ణుని నందునింట చేరిన నవనీత చోరుని. రక్కసి పూతనను సంహరించి గోవర్ధనగిరినెత్తి గోకులాన్ని కాచిన నందబాలుని జంట వృక్షములు పడగొట్టి గంధర్వుల శాపాలు తొలగించిన నందగోపబాలుని రండి చూతమురారండి చిన్ని కృష్ణుని నందునింట చేరిన నవనీత చోరుని. కాళింగునిపై నాట్యమాడిన వానిని గోకులాన్ని కాచిన తాండవ కృష్ణుని వేదాలకు సైతము అంతు చిక్కని వానిని యశోదమ్మ ఇంట వెలసిన బాలగోపాలుని రండి చూతమురారండి చిన్ని కృష్ణుని నందునింట చేరిన నవనీత చోరుని రేపల్లెను ఏలిన నందగోపాలుని యశోదమ్మ తనయుని ముద్దు గోపబాలుని రండి చూతమురారండి చిన్ని కృష్ణుని నందునింట చేరిన నవనీత చోరుని నందునింట చేరిన నవనీత చోరుని.